అంటే ఈ దాడులు టీడీపీకే గాని జనసేనకు సంబంధం లేదని ఏమైనా సంకేతం ఇచ్చారా నిన్న?
జవాబుదారి? నేను అంటోంది సంబంధం లేదని ఆయన ఏ సంకేతాలు ఇచ్చినా జనాలకు ఆ సంకేతాలు ఏం పోవు.
హ్మ్. అంతేలే. హ్మ్.
జనాలు చూసేటటువంటిది ఇది గవర్నమెంట్, ఇందులో పార్ట్.
హ్మ్. అంతే.
జనసేన వాళ్ళు దాడి చేయట్లేదు, ఓకే కరెక్ట్.
అదే ఈయన అదే చెప్పాలనుకుంటున్నారేమో. హ్మ్.
కానీ ఆ ఒక్క కాదు కదా కావాల్సింది.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక ప్రభుత్వంలో జవాబుదారీ సంయుక్తం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో బీజేపీ పాత్ర ఉంటుంది కదా, అందరూ కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఏ ఇన్సిడెంట్ జరిగినా అదిగో అదేంటి అని అడిగాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఇది అడక్కపోతే అప్పుడు ఎవరికి సమాధానం?
హ్మ్. అవును. హ్మ్. మరొక అంశం, 2 ఎమ్మెల్సీ పదవులు అంటే దాదాపుగా ఆల్మోస్ట్ ఖరారైపోయినాయి. ఒకటి సి రామచంద్రకి, రెండోది ఈయన సలహాదారుడు హరిప్రసాద్ గారికి అనేది. ఇక్కడ ఏంటంటే ఇది ఈయనే ప్రపోజ్ చేశారు పేర్లు, పవన్ కళ్యాణ్ గారే ఆ పేరు ఇచ్చారు హరిప్రసాద్ గారు. దానికంటే వర్మకు వస్తుంది ఎప్పటి నుంచో, అసలు ఈయన గెలుపుకు కారణమే పిఠాపురం వర్మ, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానడం వల్ల ఆయన పోటీ నుంచి కూడా తప్పుకున్నాడు. అలాగే చాలా మంది పేర్లు ఉన్నాయి. ఇక్బాల్ అక్కడ బాలకృష్ణ గారికి సంబంధించి హిందూపురంలో ఆయన తప్పుకుని ఈయనకి ఇచ్చారు. అలాగే విజయవాడలో వంగవీటి రాధాకి నేను ఒక మంచి ఉన్నత స్థానం కల్పిస్తానని బాబు గారి హామీ ఇవ్వడం. ఇటువంటి వాళ్ళు అందరూ ఉండగా హరిప్రసాద్ గారి పేరు రావడం ఏంటి అనేది కూడా ఒక సస్పెన్స్.
అంటే బేసిక్గా జనసేన అన్నటువంటి తరపున కదా ఇక్కడ ఒక సీటు కంపల్సరీ జనసేనకి సీట్ ఇవ్వాలి కదా మరి.
అవును, జనసేన తరపు నుంచి.
ఒకటి అంటే ఆయన ఇంతకుముందే చెప్పారు, ఎమ్మెల్యే ఎందుకు తగ్గించుకున్నామంటే ముందు ప్రస్తుతానికి మనం కూటమి ఓట్లు చీలిపోకుండా ఉండాలి
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువ, అందుకనే అవకాశం తెలుగుదేశం తీసుకోవాలి.
హ్మ్.
అక్కడ మేము తగ్గించుకుని తీసుకుంటుంది, మా గ్రౌండ్ లెవెల్లో శక్తి లేదు కాబట్టి, బూత్ లెవెల్లో మనకి లేదు, నగర స్థాయిలో లేదు మనకి, కాబట్టి నేను తగ్గించుకుని తీసుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
దీని ద్వారా నేను రేపొద్దున నామినేటెడ్ పదవులు వీటన్నిటిలో 33% తీసుకుంటానని చెప్పారు.
1/3. హ్మ్.
1/3 తీసుకుంటానన్నారు కదా.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఫస్ట్ వచ్చిన అవకాశం ఇది కాబట్టి వెంటనే బాబు గారు బాధ్యతాయుతంగా స్పందించారు.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు కూడా నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఇవ్వడం అన్నట్టు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అన్నిట్లలో అడుగు పెట్టాలనుకుంటున్నారు ఆయన.
హ్మ్.
ఇప్పుడు లోక్సభలో ప్రాతినిధ్యం వచ్చింది, ఇప్పుడు శాసనసభలో ప్రాతినిధ్యం వచ్చింది ప్రత్యక్షంగా, ఇప్పుడు మండల్లో ప్రాతినిధ్యం, ఇక ఫ్యూచర్లో రాజ్యసభలో కూడా ప్రాతినిధ్యం కావాల్సి ఉంటుంది.
హ్మ్. వచ్చింది. వచ్చింది. మండల్లో. హ్మ్. రాజ్యసభ. అంటే ఇందులో ఇక్కడ నుంచి అయితే త్యాగం చేయదలుచుకోలేదు పవన్ కళ్యాణ్ గారు.
ఇందులో త్యాగం అనేది ఏముంటుంది?
హ్మ్.